హాయ్ హలో అండి అందరికీ. రేపే వినాయక చవితి కదా. వినాయకుడిని పెట్టగానే పెద్ద పెద్ద సైజులలో లడ్డూ ప్రసాదం తెచ్చి పెడుతుంటారు. మరి ఈసారి బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా ఎంత పెద్ద సైజులో అయినా చేసేయండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక రిక్వెస్ట్ అండి, అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. చూసిన వాళ్ళు లైక్ చేస్తేనే ఈ వీడియో ఇంకొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ అయితే ఇలా మిక్సింగ్ బౌల్లో కప్పు శనగపిండి తీసుకోవాలి. కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా విస్కర్తో కలుపుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. పిండి మరీ లూజ్గా కాకుండా థిక్గా కాకుండా చూసుకొని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా చూసుకొని కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బూందీ వేసే గరిటెతో ఇలా బూందీని వేసుకోవాలి. నేనైతే ఇలా చిన్న స్ట్రైనర్తో వేస్తున్నా అండి. నేను ఎప్పుడూ ఇలాగే వేస్తుంటాను. దీంతో వేస్తే బూందీ మంచిగా అనిపిస్తుంది నాకు, అందుకే దీంతోనే వేస్తుంటాను. బూందీ వేసేటప్పుడు ఎప్పుడైనా కూడా ఆయిల్ బాగా హీట్గా ఉండాలండి. అలా అయితేనే బూందీ వేయగానే వెంటనే పైకి తేలుతుంది. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చకుండా తొందరగా ఫ్రై అవుతుంది. లడ్డూ కోసం ఎప్పుడైనా క్రిస్పీగా ఫ్రై చేసుకోని అవసరం లేదు. కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉంచి తర్వాత ఆయిల్ నుంచి తీసుకోవాలి. ఇలాగ మొత్తం చేసుకున్న తర్వాత ఇప్పుడు షుగర్ సిరప్ కోసం స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, ముప్పావు కప్పు షుగర్ తీసుకోవాలి. సేమ్ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు అండి. నేనైతే ముప్పావు కప్పు మాత్రమే వేస్తున్నాను. తర్వాత హాఫ్ కప్ వాటర్ వేసి ఈ షుగర్ను పూర్తిగా కరిగించుకోవాలి. షుగర్ పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇలా పాకం చెక్ చేసుకోవాలి. ఇలా లైట్గా తీగ ఫామ్ అయితే పాకం వచ్చినట్టు. తర్వాత ఏలకుల పొడి, కొద్దిగా పచ్చకర్పూరం వేసుకోవాలి. ప్రసాదం లడ్డూలో పచ్చకర్పూరం వేస్తేనే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నా అండి, ఇది ఆప్షనల్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. లడ్డు కలర్ఫుల్గా కనిపించడానికి కొంచెం వేస్తున్నా అంతే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీలోకి ఈ షుగర్ సిరప్ను వేసుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యి వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. బూందీ వేసుకున్న తర్వాత ఆయిల్ ఎక్కువగా పీల్చినట్టు అనిపిస్తే ఒక టిష్యూ పేపర్ మీద వేస్తే ఈ ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. జీడిపప్పు కిస్మిస్ నెయ్యిలో ఫ్రై చేసుకొని వేసుకొని మొత్తం కలిపేసి మూత పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి పెద్ద సైజు లడ్డు చేతులతో చేయలేం కాబట్టి ఇలా కవర్లో మొత్తం వేసుకోవాలి. ఇలా మొత్తం కవర్లో వేసిన తర్వాత పైనుంచి కవర్ ఫోల్డ్ చేసి గట్టిగా ఇలా ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకోవాలి. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు చేతులతో ఇలా గట్టిగా నొక్కినట్టు అంటేనే లడ్డు విడిపోకుండా గట్టిగా ఉంటుంది. ఇలాగే ఎంత పెద్ద సైజ్ అయినా చేసుకోవచ్చండి.
చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు కూడా ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ లడ్డూ ప్రసాదం రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.